గత ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిదిలో ఏదైతే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత తిరుమల తిరుపతి దేవస్థానంలో వరుసగా అక్రమాలు జరిగాయి శ్రీవాణి ట్రస్ట్ పేరుతో పెద్ద స్కామ్ చేశారని చెప్పి గతంలో పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు మాట్లాడారు పవన్ కళ్యాణ్ గారు ఏకంగా శ్రీవాణి ట్రస్ట్లో పదివేలు రూపాయలు కొట్టేస్తున్నారు ఐదు వేలు మాత్రం రసీదిస్తున్నారంటే ఆ రోజు ఇక్కడున్న ఈవో ధర్మారెడ్డి ఇక్కడున్న చైర్మన్ సుబ్బారెడ్డి తూతూ మంత్రంగా ఒక శ్వేతపత్రం ఇచ్చి ప్రజల్ని వాళ్ళని అధికార ఆడంతో మోసం చేశారు శ్రీవాణి ట్రస్ట్ అంటే ఏంటి రెండు వేల పంతొమ్మిది ముందు శ్రీవాణి ట్రస్టు అమరావతిలో గుళ్ళు నిర్మించడానికి అప్పుడు ప్రభుత్వం దాన్ని ఆమోదిస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం రాగానే దళిత వాడల్లో దళిత వాడల్లో శ్రీకృష్ణుని విగ్రహం పెడతాం రాష్ట్ర వ్యాప్తంగా అని చెప్పి పదివేల ఐదు వందలు వసూలు చేసి దాదాపు దళితుల పేరు చెప్పి వందల కోట్లు కాజేశారు పదమూడు వందల యాభై కోట్లు స్కామ్ చేశారు పదమూడు వందల యాభై కోట్లు వెయ్యి కోట్లు డిపాజిట్ చేస్తామన్నారు ఎక్కడ చేశారు ఇంతవరకు చెప్పలేదు ఏ బ్యాంకులో ఉందో చెప్పలేదు మూడు వందల యాభై కోట్లు మరమ్మతులకు ఇచ్చామన్నారు ఏ ఫౌండేషన్కి ఇచ్చారు ఏ ఇంజనీర్కి ఇచ్చారు ఏ గుళ్ళు మార్చారు ఏ గుళ్ళు పునర్వృతం చేశారు ఏ గుడి పెయింట్ కొట్టామన్నారు గుళ్ళు కొట్టి కొత్త గుళ్ళు కట్టామన్నారు ఇవన్నీ డీటెయిల్స్ కావాలి కదా ఇంతవరకు ఇవ్వలేదు ప్రభుత్వం మారిపోయింది చైర్మన్ వెళ్ళిపోయాడు ఈవో వెళ్ళిపోయాడు అందరూ వెళ్ళిపోయారు ఇప్పుడు దొంగలు పట్టుకోవాల్సి బాధ్యత ఉంది కాబట్టి టీటీడీ విజిలెన్స్ అధికారిని కలిసి ఈరోజు ఇది పెద్ద సమస్య హిందువులు మనోలోభావం దెబ్బతీసే విధంగా ఈ టీటీడీలో వ్యవహారం జరిగింది కాబట్టి దొంగల్ని పట్టుకోవాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వానికి ఉంది కాబట్టి ఎవరైతే శ్రీవాణి ట్రస్ట్ పేరుతో పదమూడు వందల యాభై కోట్లు వసూలు చేశారో ఆ డబ్బులను ఎక్కడున్నాయి ఏ గుళ్ళుకి మార్చారు ఏ రాజకీయ పార్టీ అండదండలతో ఆ గుళ్ళని కూడా పునర్నిర్మాణం చేశారని చెప్పారు ఎక్కడ చేశారు ఎవరెవరికి ఇచ్చారు ఏ ఫౌండేషన్కి ఇచ్చారు ఇవన్నీ కూడా బయటపడాల్సిన అవసరంతో పాటు టికెట్లు కొమ్ముకోణం రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మే వరకు వై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్న మంత్రులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఇన్ని టికెట్లు ఇచ్చారు దర్శనానికి ఇన్ని సేవలు ఇచ్చారు ఇవన్నీ కూడా కూపి లాగాలి ఎందుకంటే వాళ్ళ దర్శన సేవా టికెట్లో వందల కోట్లు స్కామ్ చేసి లాబీంగ్ చేసి దేవుని పేరు చెప్పుకొని ప్ర ఈరోజు చాలా అన్యాయం చేశారు దేవుడి పేరు చెప్పుకునేందుకు కూడా దేవుడి శిక్ష లేసారి చూసారా దేవుని మోసం చేసేందుకు పార్టీ దిక్కు లేకుండా పోయింది ఈరోజు చెప్తున్నాం ఇప్పటికన్నా అధికారులు దీనిపైన చంద్రబాబు గారు పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా ఉన్నారు ప్రక్షాళన చేయాలని చెప్పి పవన్ కళ్యాణ్ గారు చెప్పారు కాబట్టి టీటీడీ మీద రోజుకు ఒక ఆరోపణలు అవినీతి బయటపడుతోంది ఈ టికెట్ల కుంభకోణం ఎవరికైతే సేవా టికెట్లు ఎవరికైతే బ్రేక్ దర్శనాలు ఇచ్చారో అందరూ మంత్రులు చిట్టా బయట తీసి విజిలిస్ ఎంక్వైరీ చేసి వాళ్ళందరినీ కూడా అరెస్ట్ చేసి జైలుకి పంపాలని చెప్పి కోరుతున్నాం గోవిందా గోవిందా ముఖ్యంగా ఈ రాష్ట్ర ప్రభుత్వము గత రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి దుర్మార్గాలు దుశ్చర్యలు అందరికీ తెలిసిన విషయమే ఇదే ప్ర సాక్షిగా మేము చెప్పిన విషయం కూడా గతంలో జరిగింది ఎందుకంటే వెంకటేశ్వర స్వామిని ఇబ్బంది పెట్టినోళ్ళు అక్కడ భక్తులను ఇబ్బంది పెట్టినోళ్ళు కాలగర్భంలో కలిసిపోతారు అన్న ఒక ప్రెస్ మీట్ కూడా మేము పెట్టడం జరిగింది ఆ మాట తథ్యం నిజంగానే జరిగింది కూడా గత ప్రభుత్వం కాలగర్భంలో కలిసిపోయింది ఇప్పుడున్నటువంటి మా ప్రభుత్వంలో ఖచ్చితంగా ఆ దిశగా మేము ఎవరైతే తప్పులు చేశారో మామూలుగా ఉన్నటువంటి బ్రేక్ దర్శనాలు విఐపి బ్రేక్ దర్శనాలు ఎవరు వెళ్ళాలన్నా ఐదుకు మించి లేదా ఆరుకు మించి పర్మిషన్ ఇవ్వినటువంటి వ్యక్తులు ఈరోజు వాళ్ళ స్వలాభాల కోసం దేవుణ్ణి కూడా తాకట్టు పెట్టి ఈరోజు చేసినటువంటి కార్యకలాపాలు కూడా అన్నీ మేము క్లుప్తంగా ఒకటి ఇక్కడ ఇవ్వడానికి వచ్చాము విజిలెన్స్లో ఖచ్చితంగా దీని మీద నిఘాబెట్టి ఎవరైతే దేవుడు సొమ్ము నాశనం చేశారో వాళ్ళ దగ్గర ముక్కు పిండి వసూలు చేయాల్సిన బాధ్యత కూడా మా మీదనే ఉంది కాబట్టి ఈరోజు ఆ దిశగా అడుగులు వేస్తూ మేము రావడం జరిగింది ఖచ్చితంగా ఇచ్చిన వాళ్ళని మాత్రం ఇక్కడ ఖర్చు పెట్టిన వాళ్ళు మాత్రం వదిలిపెట్టే ప్రసక్తే లేదని సందర్భంగా తెలియజేసుకోండి ఓం నమో వెంకటేశాయ ఈరోజు టీటీడీలో గత ప్రభుత్వం చేసిన అన్యాయాలు అక్రమాల మీద మేము ఈరోజు ప్రభుత్వంలో వచ్చామని కాదు ప్రభుత్వంలో రాకముందే శ్రీవాణి ట్రస్ట్ మీద శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పి ఎన్నో సార్లు మేము ప్రెస్ మీట్ పెట్టి ఎన్నోసార్లు అడిగాం శ్రీవాణి ట్రస్టు డబ్బులు ఐదు వందల రూపాయలు స్వామి పోతుంది పదివేల రూపాయలు వెంకటేశ్వర స్వామి పేరు చెప్పి శ్రీవాణి ట్రస్ట్లో వసూలు చేస్తున్నారు ఆ డబ్బులంతా ఎక్కడికి పోతుందని శ్రీ మేము ఎన్నోసార్లు అడిగాం శ్రీ శ్వేతపత్రం రిలీజ్ చేయమని చెప్పిన ఒక్కసారి కూడా వాళ్ళు అధికారంలో ఉన్నారని సరే ఎంత అహంకారంతో ప్రవర్తించారంటే ఈ రోజు వెంకటేశ్వర స్వామి కూడా చూస్తూనే అనుకుంటుంది ఖచ్చితంగా దీనికి తగ్గ పరిష్కారం ఖచ్చితంగా దిగుతుంది ఎవరెవరు డబ్బులు తిన్నారో రూపాయి రూపాయి కక్కించి తిరుపతి మళ్ళీ తిరుమల తిరుపతి హుండి ఖజానాకి చేరేలాగా ఖచ్చితంగా ముక్కు పిండి వసూలు చేసి ఖచ్చితంగా చేస్తామనేసి అని తెలియజేస్తున్నాం ఈరోజు ఖచ్చితంగా కంప్లైంట్ ఇచ్చి విజిడెన్స్ ఆఫీసులు కంప్లైంట్ ఇచ్చి ఎవరెవరు నేర చరిత్ర ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోమని చెప్పి మనం ఎంత పత్రం ఇవ్వడానికి వచ్చామని తెలియజేస్తున్నాం